హలో గైస్, ఈరోజు నేనైతే Oberweis అనే ఐస్ క్రీమ్ అండ్ డైరీ స్టోర్కి వచ్చాను. ఈ స్టోర్స్ మోస్ట్లీ మిడ్ వెస్ట్ స్టేట్స్లోనే ఉన్నాయి. ఈ స్టోర్ స్పెషాలిటీ ఏంటంటే మిల్క్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ఫ్యామిలీ ఓన్డ్ బ్రాండ్ అండ్ వీళ్ళు మిల్క్ని ఫ్యామిలీ ఓన్డ్ డైరీ ఫార్మ్స్ నుంచే తెస్తారు. ఈ మిల్క్ని అల్ట్రా పేస్చరైజ్ చేయరు కాబట్టి న్యాచురల్ టేస్ట్ అండ్ న్యూట్రియంట్స్ మొత్తం ప్రిజర్వ్ అవుతాయి. ప్లస్ ఈ మిల్క్ని గ్లాస్ బాటిల్స్లో ఇవ్వడం వల్ల ఫ్రెష్నెస్ ఇంకా బాగుంటుంది. ఈ స్టోర్లో ఐస్ క్రీమ్స్ చాలా బాగుంటాయి. నార్మల్ ఐస్ క్రీమ్స్ కంటే వీళ్ళ ఐస్ క్రీమ్స్లో ఎక్కువ బటర్ ఫ్యాట్ ఉంటుంది. టెక్స్చర్ కూడా సాఫ్ట్ అండ్ థిక్గా ఉంటుంది. ఈ స్టోర్లో మిల్క్ ఐస్ క్రీమ్సే కాదు, milk shakes, smoothies, drinks, cakes, cone ice creams ఇంకా చాలానే ఉన్నాయి. ఇక్కడైతే మిల్క్ హాఫ్ గ్యాలన్ బాటిల్ $5.50 ఉంది. ఒకవేళ ఫస్ట్ టైం తీసుకుంటుంటే $2 ఎక్స్ట్రా తీసుకుంటున్నారు గ్లాస్ బాటిల్కి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బాటిల్ రిటర్న్ చేస్తే వేరే మిల్క్ బాటిల్ కొనుక్కొని వెళ్ళొచ్చు. అప్పుడు బాటిల్కి ఎక్స్ట్రా కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మూడు రకాల మిల్క్ అయితే ఉన్నాయి. Fat free milk, 2% milk, whole milk. ఒక్కొక్క దానికి 20-30 సెంట్స్ అయితే డిఫరెన్స్ ఉంది. యాక్చువల్గా బయట వాల్మార్ట్లో ఆర్ ఆల్డీలో గ్యాలన్ మిల్క్ 4 నుంచి 5 డాలర్లో వచ్చేస్తాయి. వాటితో పోలిస్తే ఇక్కడ కాస్ట్లీనే. కాకపోతే ఇండియాలో మన ఊర్లలో దొరికే మిల్క్ లాగా న్యాచురల్గా అయితే ఉంటాయి ఇవి. నాకెలా తెలుసు అంటే నాకు తెలిసిన ఫ్యామిలీ వాళ్ళు ఆల్రెడీ ఇవే వాడుతున్నారు. ఇక్కడ ఐస్ క్రీమ్ ప్రైసింగ్ అయితే ఎలా ఉంది, కొన్ని ఆఫర్స్ ఉన్నాయి. మిల్క్ అయితే 5 హాఫ్ గ్యాలన్ బాటిల్స్ కొంటే ఒక హాఫ్ గ్యాలన్ ఫ్రీ. అలానే ఐస్ క్రీమ్స్ అయితే 3 కొంటే ఒకటి ఫ్రీ, అది ఏ సైజ్ అయినా కానీ. మేమైతే ఐస్ క్రీమ్ కొన్నాము. ఒక్కొక్కటి $6.50 దాకా పడింది. మేము 3 తీసుకున్నాము. బై 3 గెట్ 1 కాబట్టి నియర్లీ $18కి 4 ఐస్ క్రీమ్స్ అయితే వచ్చాయి.